వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
లేడీస్ వచ్చేయండి. ముఖ్యంగా విలేకరులకు అందరికీ కూడా, మన తోటి కార్యకర్తలకు అందరికీ నాయకులకి ప్రత్యేకంగా గుడుపల్లి గుండెకాయని మరొక్కసారి మన నారా చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకున్నారు. ఎందుకంటే మన గుడుపల్లి మండలంలోనే మెడికల్ కాలేజ్ అయితేమి, ద్రావిడ యూనివర్సిటీ అయితేమి, డిగ్రీ కాలేజ్ అయితేమి, జూనియర్ కాలేజ్ అయితేమి, అగస్త్య ఇంటర్నేషనల్ స్కూల్ అయితేనేమి అన్నీ ఇక్కడ తెచ్చిపెట్టినారు ముందుగానే. ఎందుకంటే గుడుపల్లి అంటే సార్కి ఎప్పుడు ప్రత్యేకంగా చూస్తారు, నా గుండె నా గుండె అంటారు. కానీ ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ చేస్తే నిరక్షరాస్యత శాతం ఎక్కడైతే తక్కువ ఉంటుందో అక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ముందుకు పోతాయని ముఖ్య ఉద్దేశంతో మళ్ళీ మరొక్కసారి ఇంజనీరింగ్ కాలేజీ మన ద్రావిడ యూనివర్సిటీలో పెట్టినందుకు గుడిపల్లి మండలం ప్రజల తరపున, కార్యకర్తల తరపున సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా వచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ రోజున మన కుప్పం నియోజకవర్గంలో గవర్నమెంట్ ఇంజనీరింగ్ కళాశాల పెట్టడం అన్నది చాలా గొప్ప ఉద్దేశం. దీనికి సహకరించినటువంటి మన నియోజకవర్గ పెద్దలు కంచర్ల శ్రీకాంత్ సార్ గారు అయితేనేమి, అదేవిధంగా పిఎస్ మునిరత్నం సార్ గారు అయితేనేమి, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా కష్టించి ఆ రోజున అసెంబ్లీలో బిల్ పెట్టడంతో ఈ ట్రిపుల్ IT కావాలనంటే ఈరోజు ద్రావిడ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయడం అనేది అందరి ఆశ, అందరి ఆకాంక్ష, కళ అని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తున్నాను. అది ఆ కళ ఈ రోజు నెరవేరింది. మన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఎంపీపీ స్కూలు, అదేవిధంగా ఎంపీపీ యూపీ స్కూలు, మళ్ళా ఉన్నత పాఠశాలలు ఎక్కడ చూసినా కూడా ప్రతి విలేజ్లో కూడా ప్రతి 3 గ్రామాలకు ఒక్కొక్క 3 కిలోమీటర్లకు ఒక చోట ఎంపీపీ యూపీ స్కూలు, అదేవిధంగా మనకు జిల్లా పరిషత్ కళాశాల స్కూల్స్ అన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మండలంలో ఒక్కొక్క జూనియర్ కళాశాలని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మన కుప్పం నియోజకవర్గాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే.
మన IT minister Shri Nara Lokesh Babu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీంతో పేద విద్యార్థులందరూ కూడా ఇంజనీరింగ్ చదవడానికి ముందుకు వస్తారని చెప్పి వాళ్ళందరి తరపున కూడా ఈ రోజున మన కుప్పం నియోజకవర్గంలో ఇంత మంచి కార్యక్రమాన్ని మనకు శ్రీకారం చుట్టినటువంటి ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.